మొబైల్ హ్యాంగ్ చేసి అకౌంట్లో అమౌంట్ మొత్తం చోరీ చేసిన సంఘటన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో చోటు చేసుకుంది. హర్యానా, రాజస్థాన్కు చెందిన సైబర్ నేరగాళ్లుగా పోలీసులు గుర్తించారు. పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధితులకు న్యాయం చేస్తామని పోలీసులు తెలిపారు.
ఇబ్రహీము, కోటెకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను Union Bank of India Yemmiganur Gandhinagar బ్రాంచ్లో బీసీగా పనిచేస్తూ ఉన్నాను. నిన్న మధ్యాహ్నం 3 గంటలకి సైబర్ నేరగాళ్ళు నా యొక్క మొబైల్ని హ్యాక్ చేసి నా యొక్క అకౌంట్లో ఉన్న డబ్బుల్ని 5 లక్షల రూపాయలు వాళ్ళు హ్యాక్ చేసి ఐఎంపిఎస్ ద్వారా నా యొక్క ఉన్న అకౌంట్లో డబ్బులను వాళ్ళ అకౌంట్లోకి ఇది చేసుకోవడం జరిగింది. కాబట్టి దీని మీద నేను టౌన్ స్టేషన్లో కూడా సిఐ సార్కి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ గారు దాన్ని స్పందించి చాలా తొందరగానే స్పందనలో పిటిషన్ తీసుకొని నా యొక్క సమస్యను కూడా సారు స్పందనలో పిటిషన్ చేశారు. ఒక రెండు అకౌంట్లు తేలడం జరిగింది. ఒకటి రాజస్థాను, రెండో అకౌంట్ హర్యానా. ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్కి 1,94,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఆ అకౌంట్ కూడా మన టౌన్ స్టేషన్ వారు ఇమ్మీడియట్లీ ఇక్కడ స్థానిక హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వెళ్ళి ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఫ్రీజ్ చేయడంతో పాటు అకౌంట్లో అట్లనే ఆయన అకౌంట్లో ఉండడం జరిగింది. ఇంకొకటి 3 లక్షల రూపాయల అమౌంట్ది ఐడిఎఫ్ఐ.